Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఇడ్లీ దోశలోకి కారం ఈ తీరులో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదేవిధంగా రెసిపీ నచ్చిన వాళ్ళు ఓ లైక్ చేయండి. ఈ కారం అయితే ఫైవ్ డేస్ వరకు నిల్వ కూడా ఉంటుందండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఫైవ్ డేస్ వరకు టిఫిన్స్లలో వాడుకోవచ్చండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మనం ఎంత కారం అయితే చేసుకుంటున్నామో దానికి సరిపడా టమోటాస్ తీసుకోవాలండి. నేనైతే ఒక పది టమోటాల వరకు తీసుకున్నానండి, మీడియం సైజువి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి, ఒక ఐదారు వెల్లుల్లి, ఎండుమిర్చి అనేది ఒక పది వరకు తీసుకోవాలండి. మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఓ పది ఎండుమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతుందండి నేను తీసుకున్న టమోటాస్కి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మీకు కారం యాడ్ చేయటం ఇష్టం లేకపోతే మొత్తం ఎండుమిర్చినే యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా యాడ్ చేసుకొని మెత్తగా ఇలా మిక్సీ పట్టుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. దీనికి మనం మిక్సీ పట్టేటప్పుడు మరీ స్మూత్ పేస్ట్లా పట్టుకోకూడదండి. కొద్దిగా గరుకు అనేది ఉండాలండి కారం, అప్పుడే రుచిగా ఉంటుందండి కారం అనేది. ఇప్పుడు చక్కగా ఈ కారానికి పోపు వేసేసుకుందామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ ఎర్ర కారంకి కాస్త ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి టిఫిన్స్లలో చేసుకునేటప్పుడు. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత ఐదారు వెల్లుల్లి కాస్త కచ్చాపచ్చా నలగొట్టి యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి మనం కారం పట్టేటప్పుడు కూడా వెల్లుల్లి యాడ్ చేసామండి. ఇప్పుడు పోపులో కూడా ఒక ఐదారు నలగొట్టి యాడ్ చేసుకోవాలి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఒక్కసారి కలుపుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కారం పోపులో యాడ్ చేసుకోవాలండి. కారంలోకి వాటర్ అనేది మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో చూసి యాడ్ చేసుకోండి. వాటర్ అనేది కరెక్ట్గా వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా ఒక్కసారి మొత్తం కలుపుకొని ఒక త్రీ మినిట్స్ వరకు మూత పెట్టేసి ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన కారం అనేది రెడీ అయిపోతుందండి. ఈ కారం అనేది ఇడ్లీ దోశలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఫోర్ ఫైవ్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. మనం ఉదయం పూట హడావడిగా చేసుకునే అవసరం ఉండదండి. వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే రెసిపీ నచ్చిన వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.